dasera దేవీ నవరాత్రులు. మహాశక్తి స్వరూపిణి అయిన దుర్గామాతని మనం అనేక రూపాలలో కొలుచుకుంటాం. అయితే వాటిలో ముఖ్యమైనవి తొమ్మిది అవతారాలు. వారినే మనం నవదుర్గలని అంటాం. దుర్గామాత ముఖ్యమైన అవతారాలు మూడు: మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి. వీరు మహావిష్ణువు, పరబ్రహ్మ, పరమశివుని అర్ధాంగినులుగా మనకు తెలుసు. వీరిలో ఒక్కొక్కరు తిరిగి మూడు అవతారాలు పొందుతారు. ఆ విధంగా నవదుర్గలు ప్రసిద్ధి చెందారు. మొదటిగా అమ్మవారు శైలపుత్రి. నవదుర్గలలో ప్రథమమైన శైలపుత్రి హిమవంతుని పుత్రిక. ఈమెయే వెనుక జన్మలో దక్ష ప్రజాపతి కుమార్తె. సతి హిమవంతుడు పర్వతరాజు కనుక ఈమెకు శైలపుత్రి అనే పేరు కలిగింది. ఈమె వాహనం నంది. ఒక చేతిలో త్రిశూలం, రెండవ చేతిలో కలువ, నుదుటిన చంద్రవంక ధరించి ఈమె మహిమలు అపారం. navaratri సందర్భంగా మొదటి రోజును ఈమెనే పూజ జరుగుతుందన్నమాట. ఇక రెండవది బ్రహ్మచారిణి. దుర్గామాత అవతారంలో రెండవ మా రెండవది అయిన బ్రహ్మచారిణి తపస్సుకు ప్రతీక. ఇక్కడ బ్రహ్మ అనే పదానికి తపస్సు అనే అర్థం. వేదము, తత్వము, తపము అనే పదాలు బ్రహ్మ అనే పదానికి పర్యాయ పదాలుగా వాడుతారు. ఒక చేతిలో కమండలము, మరి ఒక చేతిలో తులసిమాల ధరించే ఈమెను సకల సౌభాగ్యదాయినిగా పూజిస్తారు. ఇకపోతే మూడవ మాత చంద్రఘంట. దుర్గామాత మూడవ అవతారమైన చంద్రఘంట మాత శిరస్సున అర్ధచంద్రుని ఘంటారూపంలో ధరించి అందువలననే ఆమెకు ఈ నామధేయం కలిగింది. సింహవాహిని అయిన ఈమె బంగారు దేహఛాయ కలిగి పది హస్తాలతో ఉంటుంది. ఈమె పది హస్తాలలో శంఖం, ఖడ్గం, గద, కమండలం, విల్లు, కమలం మొదలైనవి కలిగి చూడటానికి ఎంతో మనోహరంగా ఉంటుంది. ఇకపోతే నాలుగవ అమ్మవారు కూష్మాండదేవి.
సూర్యలోక నివాసిని అయిన కూష్మాండదేవి సూర్యకాంతిని పోలిన దేహఛాయతో ఉంటుంది. ఈమె దేహఛాయతో దిశ దశంతాలు వెలుగు పొందుతాయి. సింహవాహిని అయిన ఈ దేవికి ఎనిమిది హస్తములలో కమండలము, విల్లు, అమ్ము, కమలము, అమృత భాండము, చక్రము, త్రిశూలము, జపమాల ఉంటాయి. ఇకపోతే ఐదవ మాత స్కందమాత. కుమారస్వామి లేక స్కందుని తల్లి అయిన స్కందమాత మహాదుర్గ ఐదవ అవతారం. చతుర్భుజి అయిన ఈ మాత రెండు చేతులలో కమలములను, కుడిహస్తమునందు స్కంధమును ధరించి అభయహస్తి అయి దర్శనమిస్తుంది. ఈమె పద్మములలో కూర్చుని ఉండటం చేత పద్మాసన అనే నామధేయం కూడా ఉంది. ఇకపోతే ఆరవ మాత కాత్యాయని దేవి. దుర్గామాత ఆరవ అవతారం అవతారమైన కాత్యాయని మాతను సకల వరప్రదాయనిగా పూజిస్తారు. శ్రీకృష్ణుని భర్తగా పొందటానికి గోపికలు ఈమెనే ఆరాధిస్తారు. బంగారు మేనిఛాయతో అత్యంత ప్రకాశ ప్రకాశవంతమైన ఈమెకు నాలుగు హస్తములు, ఒక చేత కత్తి, రెండవ చేత కమలం, మిగిలిన రెండు చేతులలో అభయప్రధాన ముద్రలో ఉంటుంది. ఈమె వాహనం సింహం. ఇకపోతే ఏడవ మాత కాళరాత్రి దేవి. దుర్గామాత ఏడవ అవతారం కాళరాత్రి. ఈమె శరీర ఛాయ చిమ్మ చీకటిలా నల్లగా ఉంటుంది. చెదిరిన జుట్టుతో మెడలో వేసుకుని మాల మెరుపులు చిందిస్తూ ఉంటుంది. ఈమెకు మూడు కళ్ళు. ఈమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అగ్నిని విరజిమ్ముతుంటాయి. ఈమెకు నాలుగు హస్తములు. కుడి రెండు హస్తములలో ఒకటి అభయాన్ని, రెండవది భయాలని పారదోలేవిగా ఉంటాయి. ఎడమ చేతిలో ఒక చిన్న కత్తి, ఇనుముతో చేసిన రంపం లాంటి ఆయుధం ఉంటుంది. ఈమె వాహనం గాడిద. ఈమె రూపం ఉగ్రమే అయినా ఈమెను పూజించిన వారికి అన్ని శుభములని సమకూరుస్తుంది. కనుక ఈమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. ఇకపోతే ఎనిమిదవది మహాగౌరీదేవి. దుర్గామాత అష్టమ అవతారం మహాగౌరి. ఈమె చంద్రుని పోలిన మేనిఛాయతో ఉంటుంది. ఈమె పార్వతీ రూపంలో ఉన్నప్పుడు శివుని కోసం మహా తపస్సు చేసింది. అప్పుడు ఆమె శరీరఛాయ నల్లగా మారిపోయింది. గమనించిన మహాశివుడు స్వయంగా ఆమెను పవిత్ర గంగా జలాలతో కడగగా ఆమెకు ఆ మేనిఛాయ తిరిగి కలిగిందని ఒక కథ.
సర్వకాల సర్వావస్థలలోనూ ఈమెను ఎనిమిది ఏళ్ల బాలికగానే పూజిస్తారు. అత్యంత ప్రశాంతమైన స్వరూపం కలిగిన ఈమెకు నాలుగు చేతులు, రెండు చేతులలో త్రిశూలం, డమరుకం ధరించి మిగిలిన రెండు చేతులతో వర అభయ ముద్రలతో దర్శనమిస్తుంది. ఈమె వాహనం నంది. ఇకపోతే తొమ్మిదవది తొమ్మిదవ మాత సిద్ధిదాత్రి దుర్గాదేవి. ఆఖరి అవతారమైన ఈమె భక్తులకు అష్టసిద్ధులను అనిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఇషిత్వ మరియు వాసిత్వ అనే అష్టసిద్ధులు ప్రసాదించగలిగే దేవత. ఈమె ద్వారానే పరమశివుడు ఈ సిద్ధులను సంపాదించాడని అర్ధనారీ అర్ధనారీశ్వరుడిగా పేరు పొందడానికి దేవీ పురాణంలో చెప్పబడింది. కమలంలో కూర్చునే ఈ దేవత వాహనం సింహం. నాలుగు హస్తాలతో శంఖ చక్ర గద పద్మాలతో విరాజిల్లుతూ భక్తులను అనుగ్రహిస్తుంది. ఈ నవదుర్గ ఆరాధనకు ఉపయోగకరంగా కూడా అర్థం చెప్పబడి ఉంది. యాదేవి సర్వభూతేషు శ్రీరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః.